హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రజియా. నన్ను ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను విఆర్సీ సెంటర్ దగ్గర పోతా ఉంటే ట్రాఫిక్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందువల్ల ఇక్కడ ట్రాఫిక్ ఇలా నిలబడుకునేసింది అయితే అర్థం కాలేదు. సరే అని చెప్పి కొంచెం ముందరికి వెళ్ళి ఒక అన్నని అయితే అడిగేశాను, ఏందన్నా ఇక్కడ ఇలా ఉంది ట్రాఫిక్ ఎందువల్ల ఏమంటే, అమ్మా ఇక్కడ సిగ్నల్స్ కొత్తవి పెట్టున్నారమ్మా అని చెప్పారు. ముందు లేవు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టారంటే, అవునమ్మా ఇప్పుడు పెట్టుండారు ఈ సెంటర్ దగ్గర అని చెప్పారు.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్! ఓ my God! అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ?
నేనే ఫ్లాష్ మ్యాన్.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్! ఓ my God! అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ?
నేనే ఫ్లాష్ మ్యాన్.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్! ఓ my God! అన్నా నమ్మలే.